మరిగే నీటిలో ఇలా రవ్వ వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ చేసి పెట్టుకుంటే మనకు నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి రవ్వతో ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కప్పు బావు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా కప్పు బావు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇందులోకే ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరగాలి మనకి. ఇలా ఉప్పు నూనె వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రవ్వనైతే వేసుకోవాలి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో ఇలా రవ్వనైతే వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. రవ్వ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు ఈ రవ్వను ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనకి రవ్వ అనేది కొంచెం బాగా మెత్తబడుతుంది. కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడు కలుపుకోవాలి ఈ పిండిని. అప్పుడు రవ్వ అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ ఈ రవ్వతో. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొంచెం పిండి అయితే వేస్తున్నాను, మైదా పిండి లేదా మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా మైదా పిండి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా మైదా పిండి వేసుకొని మొత్తం ఎక్కువ అయితే పట్టదనమాట, కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి ఈ పిండిని వచ్చేసి. మనకు సేమ్ గోధుమ పిండిని ఏ విధంగా తడుపుకుంటామో ఇంకా ఆ విధంగా తడిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోతుంది ఈ విధంగా ఉంటే. కొద్దిగా నూనె అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరి ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఇంకా ఈ విధంగా ఉండాలి చూడండి. మరి ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇంకా సాఫ్ట్ అయితే అయిందనమాట. ఒక్కసారి ఈ విధంగా మళ్ళీ కలిపేసుకొని, మరి ఎక్కువసేపు అయితే పెట్టుకోకూడదు, ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు పిండిని అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఇలా చేసుకున్నవి ఇంకో ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇప్పుడు చిన్నది ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక ఒక స్పూన్ అంతా మైదా పిండి వేసుకోవాలి. అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇలా నూనె అయితే వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇలా పొడిపిండి వేసుకొని ఇలా ఈ విధంగా ఒకసారి అనేసుకొని ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని ఇప్పుడు మనం ఈ పిండి మైదా పిండి నూనెనైతే వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము అంతా కూడాను. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ ఫోల్డ్ని ఈ విధంగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. కొద్దిగా పిండి అయితే వేసేసుకొని ఈ విధంగా మళ్ళీ గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా పైన పైన ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఈ మైదా పిండి ఆయిల్ని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని ఇంకా సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అదేవిధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇది ఇటు సైడ్ ఇలా ఇంకా ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఎన్నైతే అవుతాయో అన్నీ ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా కొంచెం పొడిపిండి వేసేసుకొని ఇప్పుడు ఇంకా మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవడమే. ఇలా ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ రుద్దేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు మనం గోధుమ పిండి మైదా పిండితో కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇలా ఇంకా మరి కొంచెం పొడి పిండి అయితే వేసుకొని ఇలా ఇంకా రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే. చూడండి, ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా రుద్దేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని ఇంకా లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ రుద్దేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం వేడైతే ఎక్కింది. ఇంకా పెన్నం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఈ విధంగా పైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న ఈ పరాటాను అయితే వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుని ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి పైన. ఇలా ఈ విధంగా ఇలా రెండు సైడ్లా కూడా నూనె అనేది అప్లై చేసేసుకొని కాల్చుకోవాలి. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఇంకా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు మరి కొద్దిగా నూనె అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలాగే ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా కాల్చేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా ఇంకా కొంచెం ఒక సైడ్ బాగా కొంచెం కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతాయో. ఇలా ఈ విధంగా ఇంకా రెండు వైపులా నూనె అనేది పూసేసుకొని బాగా కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయండి.
మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా మీకు నచ్చిన మీకు నచ్చిన కర్రీస్తో అయితే ఈ పరాటాలు తినేయచ్చు. చాలా అంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడాను చాలా సాఫ్ట్గా చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చాలా మెత్తగా కూడా ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.